ఇంకొకటి ఏంటంటే బేసిక్గా నేను కొంచెం చాలా తక్కువ మాట్లాడతాను కదా. మీరు సుహాసిని గారు, మీరు ఆ రోజు థ్రోట్ చక్ర దగ్గర ఎనర్జీ బ్లాక్ అంటే రివీల్ చేయించేది ఒకటి చేశాను కదా.
బీజ మంత్ర చేసాం.
ఆ రోజే నాకు ఫస్ట్ yoga క్లాస్ అన్నమాట. ఇంతకు ముందు ఎప్పుడు ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ ఒక సెషన్ చేశాను. అప్పుడు మా నాన్నతో వెళ్ళి చేశాను, నేను పెద్ద మాట్లాడింది ఏం లేదు. ఆయన క్లాస్ చెప్తా ఉంటే నేను పిల్లల్ని కరెక్ట్ చేయడం అలాగనమాట. అసలు చెప్పగలనా లేదా అనుకుంటే ఆ రోజు ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పటి నుంచి నా మాటలో నిజాయితీ ఉంది, నేను చెప్తే వింటారు, ఇవి రిపీట్ అవుతానే ఉన్నాయండి. వాంటెడ్గా నేను చేసుకునింది కాదు, క్లాస్ అయిపోయిన తర్వాత నుంచి అవి రిపీట్ అవుతానే ఉన్నాయి. ఇంటి దగ్గర బండి స్టార్ట్ చేసి అక్కడ సెషన్ దగ్గరికి వెళ్ళేటప్పటికి, అసలు నేను వెళ్ళేటప్పటికి ఏం లేదు. ఎవరు నాకు మొహమాటం కదా, మంచినీళ్ళు అడగడానికి కూడా మొహమాటమేనండి నాకు. ఇంకా ఎందుకో బలంగా అనిపించింది ఇది మనం సక్సెస్ చేయాలి అని చెప్పి. బ్యానర్ కట్టే దగ్గర నుంచి మొత్తం నేనే ఇనిషియేట్ తీసుకొని స్టార్ట్ చేశాను అనమాట. Class super hit. ఒక 7th class అబ్బాయి ఇంత పెద్ద లెటర్ రాశాడండి నాకు. చాలా happy అనిపించింది.
చూసాను స్టేటస్ లో చాలా.
అవునండి, గ్రూప్ లో కూడా షేర్ చేశారు కదండి.
నాకు చాలా happy అనిపించింది.
స్టేటస్ పెట్టాను.